తన అవసరం తీరిపోయిన తర్వాత ఒక ఆడదాని కోసం మా ట్రాన్స్ కమ్యూనిటీ అయినటువంటి దీపుని ఆ రెండు చేతులు కాళ్ళు కట్టేసి, ఉరి తీసేసి, అతి కిరాతకంగా మూడు ముక్కలుగా చేసేసి పలు ప్రదేశాల్లో పడేశారు. ఇది మేము చాలా బాధాకరంగా ఉంది. మేము ఏం కోరుకుంటున్నాం అంటే, ఇప్పుడు ప్రతి జిల్లాలో ఎన్ని అయితే జిల్లాలు ఉన్నాయో అన్ని జిల్లాల నుంచి మా ట్రాన్స్ కమ్యూనిటీ అందరూ నిరసన తెలుపుతున్నాము. ఇప్పుడు మహిళలకు ఎలాగైతే చట్టాలు ఉన్నాయో మాకు కూడా, మేము సమాజంలో ఒక మనుషులమే. ఇప్పుడు ఒక ఆడ మగ ఎలాగైతే జన్మిస్తున్నారో మేము కూడా మా తల్లిదండ్రులు మాకు కూడా అలాగే జన్మనిచ్చారు. అలాగే సొసైటీలో మాకు ఓటు హక్కులు ఉన్నాయి, రేషన్ కార్డులు ఉన్నాయి, పాన్ కార్డ్స్ ఉన్నాయి, ప్రతిదీ ఉన్నాయి. ఇన్ని ఉన్నప్పటికి కూడా ఒక మహిళకి ఎలాగైతే ఒక వ్యక్తి దాడి చేస్తే ఆ వ్యక్తిని ఎలాగైతే శిక్షిస్తున్నారో మాకు కూడా ఒక వ్యక్తి నుంచి మేము ఎలాగైతే గురవుతున్నామో మాకు కూడా మహిళలకు ఎలాగైతే చట్టాలు అవన్నీ ఉన్నాయి, న్యాయం చేస్తున్నారు. ఈరోజు మేము కూడా మాకు కూడా
అంటే ఇప్పటికే బన్నీ పోలీసుల అదుపులో రిమాండ్ లో ఉన్నాడు. అంటే ఇంకా న్యాయం అంటే ఏం కావాలి మీకు?
ఉన్నారు కానీ విడుదల చేయాలి.
మేము కూడా ఈ సమాజంలో మేము కూడా ఒకరమే. మాకు ఓటు హక్కు ఉంది, మాకు అన్నీ ఉన్నాయి. మేము ఆడవాళ్ళకి ఏదైతే చట్టాలు ఉన్నాయో మాకు కూడా అదే చట్టం వర్తింప చేయాలని మేము ఈ ఓవరాల్ మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కానీ, డిప్యూటీ సీఎం కానీ, అలాగే ప్రధానమంత్రి కానీ మేము కోరటం జరిగింది. Thank you.
చనిపోవడానికి కారణం అయినటువంటి బన్నీని చాలా దారుణంగా శిక్షించాలని మా ట్రాన్స్ కమ్యూనిటీ తరఫున కోరుకుంటున్నాము.
వీళ్ళందరూ లైన్ గా ఉంటే అందరినీ చూపిస్తాను నేను.
అలాగే ఈ రోజు మహిళలకు ఎటువంటి అయితే చట్టాలు ఉన్నాయో అలాంటి చట్టాలు మా కోసం కూడా ఖచ్చితంగా తీసుకురావాలి, మాకు అమలు చేయాలని మా కమ్యూనిటీ తరఫున మేమందరం చాలా చాలా ఉద్యోగంతో అడుగుతున్నాము. అలాగే సీఎం గారు కానీ మా కోసం ఖచ్చితంగా పట్టించుకొని మాకు కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సిందిగా మా కమ్యూనిటీ తరఫున మేమందరం కోరుకుంటున్నాము.
దీపుకి న్యాయం జరగాలి. ఎందుకంటే మేమంతా సమాజం మాకు ఎవరూ లేరు. అలాంటిది అలా చేసేసి నన్ను ఒక మగవాడిని మేము నమ్మి అన్ని సర్వస్వం చెప్పాం. అలాంటి వాడు మేము నమ్మి ఆడికి ఇస్తే ఆడు మమ్మల్ని చేస్తాడా? మా అమ్మ బాబులు అందరూ వదులుకున్నాం, మేము బతుకుతున్నాం. ఒకరు మేము చేరదిద్దాం, పెంచి మాకు సాయం మాకు తోడు ఉంటాడు, మేము రక్షణ ఇచ్చాం. ఆడు మమ్మల్ని మా డబ్బు తీసుకొని, మా సొమ్ము తీసుకొని, మా బంగారం తీసుకొని, అన్ని చేసుకొని ఈ రోజు మమ్మల్ని మొక్కలు మొక్కలు చేస్తాడా? ఈ రోజు అందరికీ రక్షణ కావాలి కదా. అలాంటి వాళ్ళు న్యాయం మీరే జరగాలి. ఆడు ఇన్ని రోజులైంది జైలులో ఉన్నాడు, ఇంకా ఆయన బయటికి రానివ్వరా? ఆయన.